హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే అందరూ ఆదరించండి, అభిమానించండి. అంటే అందరి ఆదర అభిమానాలు నాకు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Moon Divine double eight double eight టారోట్ని అందరూ ఆదరిస్తారని, మనస్ఫూర్తిగా ఆదరిస్తారని కోరుకుంటూ, మీ పర్సన్ ఎనర్జీస్, మీ కరెంట్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ప్రజెంట్ మీ పైన ఎట్లున్నాయో చూద్దాం. దానికి ముందు నేను చెప్పేది జనరల్ రీడింగ్ మాత్రమే, not a personal reading. Personal reading కావాలనుకుంటే కనబడే నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేయొచ్చు, ఓకేనా? సరే, మీకు నేను చెప్పే దాంట్లో థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ కనుక రెజొనేట్ అయ్యి ఉంటే కనుక దాంట్లో మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. Your wish, దీంట్లో ఫోర్స్ అయితే ఏం లేదు, ఓకేనా? అందరూ బాగుంటారని, అందులో నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గట్లనే Moon Divine double eight double eight ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ ఆదరిస్తారని, అభిమానిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి, బెల్ బటన్ ఆల్ ప్రెస్ చేయండి అండ్ క్లైమ్ చేసుకోవడానికి ట్రై చేయండి, క్లైమ్ చేయండి, పాజిటివ్ ఎనర్జీ అనేది తీసుకోండి, ఓకేనా? Thank you. మరి ఈరోజు మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్, ప్రజెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయో చూద్దాం, ఓకేనా? మీ పర్సన్ యొక్క ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అది చూద్దాం, ఓకేనా? దాని మీద చూద్దాం. మరి మరి ఎట్లున్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు బాగుండాలి, అందరూ నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ పర్సన్ యొక్క ప్రజెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి, కరెంట్ ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూద్దాం. మరి the world అండి, అంటే వాళ్ళు గీసుకున్న ప్రపంచంలో వాళ్ళు చాలా హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. అండ్ వాళ్ళు వాళ్ళ మాటనే చెల్లాలని అనుకుంటున్నారు, వాళ్ళ దాంట్లో వాళ్ళు ఉండాలనుకుంటున్నారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఉండాలనుకుంటున్నారు. అండ్ కొంతమంది ఎనర్జీస్ ఎట్లా అంటే చాలా సంతోషంగా ఉన్నారు, బట్ ఆ సంతోషమైన హ్యాపీనెస్ అయినా వాళ్ళు ఏడ్చినా తుడిచినా వాళ్ళు వాళ్ళు చెప్పుకోవాలనుకుంటున్నారు, కానీ మీకు చెప్పాలని అయితే అనుకోవట్లేదు. వాళ్ళ ఎనర్జీస్ అయితే ప్రజెంట్ అట్లున్నాయి. కొంతమంది ఎనర్జీస్ అయితే మా మైండ్ ఎట్లా ఉందంటే money four of the pentacle, చాలా అబండెన్స్గా ఉన్నారు. మనీ విషయంలో వీళ్ళు చాలా అబండెన్స్డ్గా ఉన్నారు. కొంతమంది నైన్ ఆఫ్ స్వార్డ్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అంటే సపరేషన్లో ఉన్నారు, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, బాధపడుతున్నారండి. కొంతమంది సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నారంటే ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అంటే సపరేషన్లో అంటే ఇంట్లో గొడవలు కావచ్చు, బయట గొడవలు కావచ్చు, థర్డ్ పార్టీ ఇష్యూస్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇన్ కేస్ మనీ ప్రాబ్లం కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, కృంగిపోయి అయితే ఉన్నారనుకో చెప్పుకోవచ్చు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కొంతమంది అయితే స్ట్రక్ అయిపోయి ఉన్నారు, డబ్బులు కూడగొట్టుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి ఇంకా ఏది అంటే తోచక, అంటే ఒక అర్థం కాని సిచ్యువేషన్లోనైతే స్ట్రక్ అయిపోయి ఉన్నారు. హ్యాపీ చేంజెస్ అయితే వస్తాయి లైఫ్లో, ఖచ్చితంగా వస్తాయి. హ్యాపీ చేంజెస్ అయితే వస్తాయి. వచ్చేదాకా కొంచెం ఓపిక ఉండాలి. ఏదైనా సరే ఎప్పటికీ సపరేషన్ ఉండదు. హ్యాపీ సన్ the sun అంటే సంతోషమైన అదైతే మనీ పరంగా అండ్ హెల్త్ అండ్ వెల్త్ లేదంటే ఉద్యోగమా ఏదో పరంగా మాత్రం మంచి రోజులు అయితే మీ లైఫ్లోకి వస్తాయి. The moon card the moon card అంటే చాలా సపరేషన్ స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ సంతోషమైన రోజులు కొంతమందికి వచ్చేటివి ఉన్నాయి. ఇక్కడ సపరేషన్లో ఉన్న సపరేషన్ నుంచి బయటకి వస్తారు. ఓకేనా? ఆ సపరేషన్ నుంచి ఏదైతే ఉందో ఆ దాంట్లోంచి మీరు బయటకు రావాలి, బయటకు వస్తారు. ఓకేనా? ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా నెగిటివిటీ, బ్లాక్ మ్యాజిక్ ఇంకా అట్లాంటివన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏం డిసైడ్ చేసుకోలేక మీ లైఫ్లోకి రావాలనుకున్న కొంతమంది పర్సన్స్ కూడా రాలేకపోతున్నారు. ఓకేనా? కొంతమంది పర్సన్స్ని వాళ్ళ మదర్స్ కావచ్చు, ఇంకెవరు ఇన్ కేస్ ఇంకెవరైనా కావచ్చు, హ్యాండిల్ చేయడానికి అయితే మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నారు. ఓకేనా? వాళ్ళ చేతిలో ఉన్నారు. కొంతమంది the moon moon and eight of cups ఎట్లా అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఏదో క్షమించారని నేరం చేసినట్టు ఫీల్. అవును కదా, నిజమే కదా, క్షమించారని నేరం చేస్తున్నారు, నేరం చేసిరని ఫీల్ అవుతున్నారు, ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఎందుకంటే వెనుకకు చూపించే మీ ఇంత కేరింగ్, ఇంత ప్రేమ వాళ్ళకి కనిపించట్లేదు. ముందట ఏదైతే ఉందో అదే చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు, అవేనే చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వెనుక ఏ ఏం వచ్చినా కానీ పట్టించుకో. వెనుక వెనక మీరు ఎంత బంగారం లాంటి డైమండ్ లాంటి ప్రేమ చూపించినా ఆ ప్రేమ వాళ్ళకైతే కనిపిస్తలేదు. అట్లాంటి సిచ్యువేషన్లో కొంతమంది ఉన్నారు. ఎందుకని అంటే వీళ్ళే వెనకాల వదిలిపెట్టేసుకుని ముందటికి వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారు అంటే మీరు ఎట్లాంటి ఆఫర్స్ ఇచ్చినా తీసుకోదలుచుకోలేదు, ఎట్లాంటి ఆఫర్ చేసినా థర్డ్ పార్టీ నుంచి కానీ మీ నుంచి కానీ ఎవరి నుంచి నాకు ఏం అవసరం లేదు, అసలు మా లైఫ్లో మాకు లైఫ్ వద్దు అన్నట్టుగా కొంతమంది బిహేవియర్ అయితే ఉంది. చాలా బర్డెన్స్ ఫేస్ చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు ఆర్థికంగా, మానసికంగా, సపరేషన్లో నిద్రలేని రాత్రులు, స్లీప్లెస్ నైట్స్ ప్రతిదీ అని చెప్పుకోవచ్చు. చాలా రకంగా సపరేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. The star కొంతమంది లైఫ్లోకి మంచి రోజులు అయితే రాబోతున్నాయి. అండ్ మంచి రోజులు రాబోతున్నాయి అని అంటే అక్క ఎప్పుడు వస్తాయి మంచి రోజులు అని చెప్పేసి అనుకోకుండా మంచి రోజులు వస్తాయి. వన్నింటికి ఒక ముగింపు అనేది ఉంటుంది. అన్కండిషన్ లవ్ ఉంది, కొంతమంది కొంతమంది మధ్యలో అన్కండిషన్ లవ్ ఉంది. ఆ లవ్ అనేది మీకు చెప్పాలి, ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు తప్పు చేసి ఇక్కడ చూసి చూసి క్లారిఫికేషన్ తప్పు చేసిన ఫీలింగ్, ఇన్నర్ ఫీలింగ్ అయితే తప్పు చేసిన ఫీలింగ్ ఉంది కాబట్టి మీకు చెప్పలేకపోతున్నారు. అట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కొంతమంది నైట్ ఆఫ్ ఫ్యాన్స్ చాలా బరువుగా, చాలా ఇబ్బందిగా లైఫ్ అనేది ఈ రోజు ఎట్లా రేపు ఎట్లా అని చెప్పేసి చాలా సతమతమవుతున్నారు, సతమతం అయికుంటూ బతుకుతున్నారు. అట్లాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు. కొంతమంది ఫైవ్ ఆఫ్ సోర్స్ గొడవ గొడవలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. ఇక మాట్లాడితే ఇటు అటు చాలా అంటే ప్రెజర్గా ఫీల్ అవుతున్నారు, గొడవలు అయితే పడుతున్నారు, ఇబ్బందిగానైతే ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి ఇంకా నరకం అంటే ఏంటో ప్రత్యక్షంగా చెప్పాల్సిన అవసరం లేదు. అట్లాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. గ్రీనరీ సిచ్యువేషన్, గ్రీనరీ సిచ్యువేషన్ అంటే వీళ్ళు ఆల్మోస్ట్ గ్రీనరీ అంటే బ్లాక్ మ్యాజిక్లోకి వెళ్ళిపోయినట్టే, బ్లాక్ మ్యాజిక్లో ఉన్నట్టే. అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా కొంతమంది ఫేస్ చేస్తున్నారు. ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కొంతమంది ఇట్లాంటివన్నీ ఇవన్నీ ఉన్నప్పుడు మరి థర్డ్ పార్టీ నుంచి మీ దగ్గరికి రావాలంటే ఎట్లా వస్తారు? రారు. కొంతమంది పేజ్ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, లాంగ్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, రావాలనుకున్నా రాలేకపోతున్నారు మీ దగ్గరికి, మీ ప్రేమను గుర్తించలేకపోతున్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీరు కొంతమంది పర్సన్స్ ఉన్న దగ్గర ఉన్నారు, కదలలేకపోతున్నారు, మంచి ఆఫర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మీ లైఫ్లో మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, కానీ అవి తీసుకోలేకపోతున్నారు. కొంతమంది ఏస్ ఆఫ్ స్వార్డ్స్, మీ మధ్యలో ఉన్న ప్రేమనైతే అకస్మాత్తుగా మాయమైందని చెప్పుకోవాలి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్, మీ పర్సన్ని ఎవరో మీరు లవ్ చేస్తున్న పర్సన్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళని ఇంకెవరో వాళ్ళ పైన ఉన్న వాళ్ళు కావచ్చు, అత్త కావచ్చు, మా అమ్మ కావచ్చు, అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, బ్రదర్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, వాళ్ళని హ్యాండిల్ చేస్తున్నారు, శాసిస్తున్నారు, కంట్రోల్ చేస్తున్నారు, కంట్రోల్ వాళ్ళని కంట్రోల్గా అయితే చేస్తున్నారు. అండ్ వచ్చి సిక్స్ ఆఫ్ కప్స్, కానీ మీకు మంచి లైఫ్ అయితే ఉంది, మంచిగా అయితే లీడ్ చేస్తారు, లైఫ్ అయితే లీడ్ చేస్తారు. అండ్ సిక్స్ ఆఫ్ కప్స్ ఏంది, ఆఫర్ చే ఆఫర్స్ ఉన్నాయి, మనీ ఆఫర్స్ కావచ్చు, డబ్బు ఉద్యోగం కావచ్చు, ఆఫర్స్ అయితే కొంతమందికి ఉన్నాయి. కొంతమంది లైఫ్ అయితే మంచి ఆఫర్స్తో అయితే మారిపోతుంది. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్, కొంతమంది ఇంకొంతమంది లైఫ్లో కూడా ఆడవాళ్ళు, ప్రత్యేకంగా ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, స్పెసిఫిక్గా వీళ్ళని అయితే చెప్పాలని మగవాళ్ళు క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, క్వీన్ ఆఫ్ వచ్చిందంటే శాసించే వాళ్ళు, కంట్రోల్ చేసే వాళ్ళు, మిమ్మల్ని హ్యాండిల్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. టూ ఆఫ్ స్వార్డ్స్ అట్లా చేస్తే మీరేమవుతున్నారు, ఇటా అట నుయ్యా గొయ్య ఏది చూసుకోలేక మీరు సతమతమవుతున్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈక్వాలిటీ, కొంతమంది కోర్టు కేసులే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అదర్వైజ్గా మీకు ఒక ఈక్వాలిటీ రావాలని చెప్పేసి అయితే మీరు అనుకుంటున్నారు. మరి దాంట్లో మీకు న్యాయం జరుగుతుందా లేదా అని చెప్పేసి అనుకుంటున్నారు. దాంట్లో మరి మాకు ఎట్లాంటి న్యాయం జరుగుతుంది, ఏంటి అసలు కోర్టు కేసులలో సతమతం మీకు న్యాయం జస్టిస్ జరగాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ మనకైతే జస్టిస్ రాలేదు. యూనివర్స్ బ్లెస్సింగ్స్ మరి మీకు ఏమి ఇస్తారో చూద్దాం. ఓకేనా? There something better అంట, ముందు ముందు కొంచెం బెటర్గానే ఉంటుందంట. కమ్యూనికేట్ క్లా కమ్యూనికేట్ అంటే క్లారిటీ, అంటే కమ్యూనికేట్ క్లారిటీ మీకు మీకు మీ పర్సన్కి మధ్యలో మిడిలెస్ట్ ఎవరు ఉన్నారో వాళ్ళు కాసేపు పక్కన పెట్టి, అంటే ఒక అండర్స్టాండింగ్ అంటారండి, అర్థమవుతుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం ప్రయత్నం అయితే చేయండి. ఇయర్ ఫ్రమ్ now, ఈ సంవత్సరం మీకోసం, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎట్లయినా ముగిసిపోయింది, ట్వంటీ ట్వంటీ సిక్స్ మీకోసం మీకోసం అయితే స్టార్ట్ కాబోతుంది. అర్థమవుతుందా? టేక్ యాక్షన్, ముందుకు ఇప్పుడే తొందరపడండి, యాక్షన్ తీసుకోండి, ముందుకు వెళ్ళండి, మీ ప్రపంచాన్ని మీకు నచ్చినట్టుగా మలుచుకోండి. అర్థమవుతుందా? లేట్ చేయొద్దు దేనికైనా సరే. రిమైండ్ పాజిటివ్, పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా ఆలోచించి నెగిటివ్ థింగ్స్ చేసి అనవసరంగా మీ నుయ్యి మీ గొయ్యి మీరే తీసుకోవద్దు. అనవసరంగా అయ్యో అది అయిపోద్దేమో ఇది అయిపోద్దు అని చెప్పేసి మీ పైన మీరు అది చేసుకోవద్దు. వెయిట్, ఆగండి, అట్లాంటి డెసిషన్ తీసుకోవద్దు. అర్థమవుతుందా? You are ready. అర్థమైందా? దేవుడిచ్చే ఆ సందేశాన్ని, ఆ జస్టిస్ని, ఆ న్యాయాన్ని మీకు జరగడానికి మీరు తీసుకోవడానికి రెడీగా మీరు ఉండండి. ఓకేనా?
One more please. Romance, కర్మ. మీరు లైఫ్లో ఇంతకుముందుకు ఏదైతే మీ ఇద్దరి మధ్యలో జరిగి ఉన్నాయో, మీ పర్సన్కి మీకు ఏవైతే జరిగి ఉన్నాయో అవైతే మీ పర్సన్ అయితే రిమైండ్ రిమైండ్ అయితే చేసుకుంటున్నారు అన్నట్టు. అర్థమవుతుందా? అంటే వాటిని గుర్తుకు తెచ్చుకుంటున్నారు అన్నమాట. ఓకేనా? అట్లాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్స్ అయితే ఉన్నారు. వాటికి సంబంధించి మీ పర్సన్స్ మరి ఒక వన్ టు ఫైవ్ వరకు ఒక నెంబర్ని అయితే క్లైమ్ చేసుకోండి. త్రీ, ఓకేనా? త్రిబుల్ త్రీ అని క్లైమ్ చేయండి. ఓం నమ శివాయ అని రాయండి. జీరో ఇప్పుడు ఎవరైతే అనుకున్నారో ఏం పర్లేదు. ఓకేనా? ఫోర్ క్లైమ్ చేసుకోండి. త్రిబుల్ ఫోర్ అని క్లైమ్ చేయండి. Zero three two one more one four one more please five. ఓకేనా? త్రిబుల్ అన్నీ పడ్డాయి. Triple double triple one triple two triple three triple four triple five అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. పాజిటివ్ ఎనర్జీ రా మీకు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మూన్ డివైన్ టారెట్ని అందరూ ఆదరిస్తానని, moon divine double eight double eight టారెట్ని అందరూ ఆదరిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నా రెండో ఛానల్. ఫస్ట్ ఛానల్ ఏంటిదన్నది ఫస్ట్ ఛానల్లో రివీల్ చేస్తాను. ఎందుకంటే ఈ ఛానల్లో రివీల్ చేయడానికి ఇది కొత్త ఛానల్ కాబట్టి దీంట్లో రివీల్ చేయదలుచుకోలేదు. సో ఫస్ట్ ఛానల్లో రివీల్ చేసి ఈ ఛానల్ ఏమైతే చెప్తాను. ఓకేనా? Thank you thank you so much. మీ ఆదరాభిమానులు ఎప్పట్లాగానే నా మీద ఉండాలని, ఎప్పట్లాగానే మన వీడియోని పుష్ చేస్తారని, ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all. మీతో ఉన్నది మీ సుమక్క. Bye, all of you. Thank you. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.